నంద్యాల పట్టణం పద్మావతి నగర్ నందు గల నెరవాటి మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రి నందు శనివారం అలర్జీ, వర్టిగో ఆధునిక క్లినిక్ ను ప్రారంభించారు. పద్మావతి నగర్లో ఉన్న నెరవాటి మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రిలో శనివారం ఆసుపత్రి నిర్వాహకులు, చెవి, ముక్కు, గొంతు వైద్య నిపుణులు డాక్టర్ నెరవాటి వినోద్ కుమార్ ఆధ్వర్యంలో ఉమ్మడి కర్నూలు జిల్లాలో ప్రథమంగా ఏర్పాటు చేసిన అలర్జీ, వర్టిగో అత్యాధునిక క్లినిక్లను ఐఎంఏ రాష్ట్ర మాజీ అధ్యక్షులు డాక్టర్ రవికృష్ణ, నంద్యాల ఐఎంఏ అధ్యక్షులు డాక్టర్ మధుసూదన్ రావులు ప్రారంభించారు. ఈ సందర్భంగా డాక్టర్ వినోద్ కుమార్ మాట్లాడుతూ, వివిధ రకాల అలర్జీలతో చర్మ, శ్వాసకోశ ఇబ్బందులు పడేవారికి ఏ అలర్జీతో బాధపడుతున్నారో నిర్దిష్టంగా తెలుసుకొని సంబంధిత వైద్యం చేయడానికి తమ అలర్జీ క్లినిక్లో అత్యాధునిక పరికరాలు, సాంకేతిక నిపుణులు ఏర్పాటు చేశామన్నారు. అదేవిధంగా వర్టిగో అంటే తరచూ కళ్ళు తిరగడం, కింద పడిపోవడం వంటి ఇబ్బందులు ఉన్నవారికి వర్టిగో క్లినిక్లో సంబంధిత కారణాలు తెలుసుకొని దానికి అనుగుణమైన వైద్యం చేయడానికి ఆస్కారం ఉంటుందన్నారు. వర్టిగో క్లినిక్ను జాతీయ స్థాయిలో సేవలందిస్తున్న న్యూరో ఈక్విలిబ్రియం సంస్థతో, అలర్జీ క్లినిక్ను ఎవెక్సియా సంస్థతో కలిపి ఏర్పాటు చేశామన్నారు. వర్టిగో క్లినిక్లో వర్టిగో స్పెషలిస్ట్ డాక్టర్ అంజు పిల్లై, సాంకేతిక నిపుణులు తపస్వి, అలర్జీ క్లినిక్లో ప్రబీర్ పట్నాయక్ భాషలు సేవలు అందిస్తారని తెలిపారు.
సార్ చెప్పినట్టు మేము 2004 నవంబర్ 1లో గాంధీ చౌక్ నెరవాటి హాస్పిటల్ని రెండు బ్రాంచెస్తో స్టార్ట్ చేసాం, ఈఎన్టీ అండ్ గైనెక్. సో తర్వాత దీంట్లో ఇన్ఫర్టిలిటీ వింగ్ ఒకటి యాడ్ అయింది. సో నెక్స్ట్ 2025 మార్చ్లో ఇప్పుడు నెరవాటి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ అని ఒక 50 బెడెడ్ హాస్పిటల్గా దీన్ని కన్వర్ట్ చేసాము. సో ఈఎన్టీ, ఇన్ఫర్టిలిటీయే కాకుండా orthopedic, gynaec, general medicine branches కూడా ఇందులో యాడ్ అయ్యాయి. సో ఇప్పుడు కొత్తగా ఈ రెండు ప్రాబ్లమ్స్, అంటే వర్టైగో, అలర్జీ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళని చాలామందిని చూస్తుంటాం. సో యూజువల్గా వీళ్ళకి ఎవరైనా టెస్ట్లు అడ్వైజ్ చేసినప్పుడు వాళ్ళు హైదరాబాద్, చెన్నై, బెంగళూరు అట్లా వెళ్ళి చేయించుకొని రావాల్సి వచ్చేది. సో వేరే కంపెనీ వాళ్ళతో అసోసియేట్ అయ్యి ఇప్పుడు రెండు అలర్జీ, వర్టైగో క్లినిక్స్ని ఇక్కడ నిర్వహిస్తున్నాము. ఈ అవకాశాన్ని నంద్యాల మరియు పరిసర ప్రాంత ప్రజలందరూ వినియోగించుకోవాలని కోరుతున్నాను.
డాక్టర్ రవికృష్ణ, డాక్టర్ మధుసూదన్ రావులు మాట్లాడుతూ, అలర్జీతో బాధపడే వారి సంఖ్య పెరిగిపోతున్న నేపథ్యంలో ఈ క్లినిక్లు నంద్యాల ప్రాంత ప్రజలకు ఎంతో ఉపయోగకరంగా ఉంటాయని అన్నారు. ప్రజలు సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరారు. ఈ కార్యక్రమంలో నెరవాటి ఆసుపత్రి నిర్వాహకులు డాక్టర్ అరుణకుమారి, డాక్టర్ గగన్, పారిశ్రామికవేత్త నెరవాటి సత్యనారాయణ, ఐఎంఏ రాష్ట్ర ఉపాధ్యక్షులు డాక్టర్ విజయభాస్కర్ రెడ్డి, రాష్ట్ర వర్కింగ్ కమిటీ సభ్యులు డాక్టర్ మధుసూదన్ రెడ్డి, ఐఎంఏ రాష్ట్ర నాయకులు డాక్టర్ అనిల్ కుమార్, ఐఎంఏ నంద్యాల కార్యదర్శి డాక్టర్ ఫనీల్ కుమార్, ఐఎంఏ నూతన అధ్యక్ష కార్యదర్శులుగా ఎన్నుకోబడ్డ డాక్టర్ శ్రీనివాసరావు, డాక్టర్ మహమ్మద్ రఫీ, సీనియర్ వైద్యులు డాక్టర్ నెట్ల మహేశ్వర్ రెడ్డి, మహిళా వైద్యులు డాక్టర్ నర్మదా, డాక్టర్ మాధవి, డాక్టర్ హరిత, డాక్టర్ లలిత, డాక్టర్ రాధికా జ్యోతి, డాక్టర్ అరిఫా బాను, డాక్టర్ తనుజ, అధిక సంఖ్యలో నంద్యాల వైద్యులు తదితరులు పాల్గొన్నారు.
నంద్యాలలో 2004 నవంబర్ 1వ తేదీ doctor Neravati Vinod Kumar, ENT specialist, doctor Arunakumari వీరు గాంధీ చౌక్లో నెరవాటి ఈఎన్టీ హాస్పిటల్ అండ్ మెటర్నిటీ హాస్పిటల్ని సరిగ్గా 21 సంవత్సరాల ముందు ప్రారంభించారు. 20 సంవత్సరాలు పూర్తయిన తర్వాత పద్మావతి నగర్లో ఈ ఈఎన్టీ నెరవాటి హాస్పిటల్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్గా నూతన భవనాన్ని నిర్మించి ఇటీవలనే ప్రారంభించారు. ఈ నెరవాటి హాస్పిటల్ పద్మావతి నగర్లో ఉన్నటువంటి హాస్పిటల్లో గైనిక్ విభాగము, ఈఎన్టీ విభాగాల్లో అనుబంధంగా, ఈఎన్టీకి అనుబంధంగా ఈరోజు నంద్యాలలో మొట్టమొదటిసారిగా వెర్టిగో క్లినిక్ని, అంటే తల తిరగడం, చెవుల్లో శబ్దం వినిపిస్తూ కళ్ళు తిరగడం, తల తిరగడం లాంటి లక్షణాలు ఉన్న వారికి, అదేవిధంగా అలర్జీ క్లినిక్ మొట్టమొదటిసారిగా రెండు కూడా ఇప్పుడు రకరకాల అలర్జీస్తో, ఫుడ్ అలర్జీస్ కానీ, గాలి ద్వారా వచ్చే వివిధ పదార్థాలను పీల్చుకోవడం ద్వారా వచ్చే అలర్జీల వల్ల అనేక మంది వివిధ రకాలుగా బాధపడుతుంటారు. దేనివల్ల ఈ అలర్జీ వస్తుందో సరిగ్గా కనుక్కోవడం ద్వారా దాన్ని మనం అవాయిడ్ చేసి ఈ అలర్జీ బారిన పడకుండా ఉండడానికి అవకాశం ఉంటుంది. నంద్యాలలో ఇటువంటి అత్యాధునికమైనటువంటి వర్టైగో క్లినిక్ని వర్టైగో ఎక్స్పర్ట్స్ శ్రీ తపస్వి గారు, అంజు పిల్లయ్య గారు, అదేవిధంగా పట్నాయక్ గారు, ప్రబీర్ పట్నాయక్ గారు, భాషా గారు, వీరిద్దరు కూడా ఇక్కడ ఉండి ఈ టెక్నీషియన్స్గా వీరు ఈ క్లినిక్స్ని రన్ చేయడం జరుగుతుంది. ఈ అవకాశాన్ని నంద్యాల జిల్లాలో ఉన్నటువంటి ప్రజలు, నంద్యాల చుట్టుపక్కల జిల్లాల్లో ఉన్న ప్రజలందరూ కూడా సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతూ, ఈ అలర్జీ వెర్టిగో క్లినిక్ని ప్రారంభిస్తున్న సందర్భంగా డాక్టర్ నెరవాటి వినోద్ కుమార్కు, అదేవిధంగా డాక్టర్ అరుణకుమారి, అదేవిధంగా వారి కుమారుడు గగన్ కూడా ఈఎన్టీ డాక్టర్గా పీజీ కోర్సులో చేరబోతున్నారు. వీరికి ప్రత్యేకంగా ఐఎంఏ తరఫున హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం. నంద్యాల ఇండియన్ మెడికల్ అసోసియేషన్లో ఈరోజు ఒక కొత్త కార్యక్రమాన్ని నెరవాటి హాస్పిటల్లో ప్రారంభిస్తున్నారు. అది అలర్జీ ప్లస్ వర్టైగో, ఈ రెండు కూడా మనిషి జీవన విధానంలో ఎంత పెనవేసుకొని పోయాయంటే, మనం తాగే నీరు, తినే తిండి, పీల్చే గాలి, చివరకు కట్టుకునేటువంటి వస్త్రాలు, మనం వాడేటువంటి పరుపులు, దిండ్లు, దుప్పట్లు అన్నీ కూడా అలర్జీకి కారణమవుతున్నాయి. ఈ సందర్భంగా మనిషి జనాభా ప్రకారము ప్రస్తుతం 145 కోట్ల మంది భారతీయులు ఉంటే ఆల్మోస్ట్ 25 to 30% అంటే 40 కోట్ల మంది భారతీయులు ఏదో ఒక అలర్జీతో బాధపడుతూ ఉన్నారు. మన దైనందిక జీవితంలో ప్రతిదీ మనకు ఇబ్బందికరంగా మన ముక్కులను, శ్వాసకోశ వ్యవస్థను ఇరిటేట్ చేయడాన్ని మనం అలర్జీ అంటాం. అటువంటి అలర్జీ దేనివల్ల వస్తుంది, దాన్ని కనుక్కోవడం, దానికి కొత్తగా స్కిన్ are silk సబ్లింగ్వల్గా కానీ సబ్డర్మల్గా కానీ ఇచ్చేటువంటి టెస్టులు మన ఉమ్మడి కర్నూలు, నంద్యాల జిల్లాల్లో మొదటిసారిగా నెరవాటి హాస్పిటల్లో ప్రారంభించడం జరిగింది. అది కూడా 21 వసంతాలు పూర్తి చేసుకున్న నెరవాటి హాస్పిటల్. ఈ సౌకర్యాన్ని అందరూ డాక్టర్లందరికీ అవసరం. వాళ్ళ పేషెంట్స్కి ఎవరు వచ్చినా దీన్ని తీసుకొని పోవాలని కోరుకుంటూ, నంద్యాలలో గగన్ కొత్తగా నెరవాటి వినోద్ కొడుకుగా ఈఎన్టీ సర్జన్గా మొదలు పెడుతున్నాడు. అతనితో 25 మంది మీ నంద్యాల ఈఎన్టీలో, అంటే నంద్యాల పట్టణంలో 25 మంది ఈఎన్టీ సర్జన్స్ ఉన్నామంటే ముక్కు, చెవి, గొంతుల యొక్క చికిత్సలకు ఎంత అవసరమని మీకే తెలుస్తుంది. ఈ సందర్భంగా వినోద్, అరుణ, గగన్, వాళ్ళ చెల్లెలు, నెరవాటి డాక్టర్ల కుటుంబానికి అంచెలంచెలుగా కాకుండా చాలా ఫాస్ట్గా అభివృద్ధి చెందుతూ ఇంకా కొత్త విధానాలను తీసుకొని రావాలని ఆశీర్వదిస్తూ సీనియర్ ఈఎన్టీ వైద్యుడిగా అభినందనలు తెలుపుతున్నాను. Thank you.